అందరికీ నమస్కారం. యముడు నుంచి మరణ రహస్యాన్ని తెలుసుకున్న నచికేతుని కథ. నచికేతుని కథ కఠోపనిషత్తులో కనిపిస్తుంది. పూర్వం గౌతముని వంశానికి చెందిన వాజశ్రవసుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను ఒకసారి విశ్వజిత్ అనే యాగాన్ని సంకల్పించాడు. అప్పటికే జ్ఞానిగా పేరు పొందినవాడు కాబట్టి వాజశ్రవసుని యాగం గురించి వినగానే జనం తండోపతండాలుగా వచ్చారు. యాగం అద్భుతంగా సాగి నిరాటంకంగా ముగిసింది. ఇక దాన కార్యక్రమాలు మొదలయ్యాయి. వాటిలో భాగంగా వాజశ్రవసుడు ఆరోగ్యంగానూ దృఢంగానూ ఉన్న గోవులను తన వద్దనే ఉంచుకొని వట్టిపోయిన ముసలి ఆవులను, అనారోగ్యంతో బలహీనంగా ఉన్న వాటిని దానం చేయడం మొదలుపెట్టాడు. తండ్రి ప్రవర్తన చూసిన నచికేతునికి బాధ కలిగింది. దానమంటూ చేస్తే అది అవతల వాడికి ఉపయోగపడేదిగా ఉండాలే కానీ తన దగ్గర ఉన్న వాటిని వదిలించుకునేవిగా ఉండకూడదు కదా అన్న సందేహం మొదలైంది. పైగా బాల్య చాపల్యంతో తండ్రి దగ్గరకు వెళ్ళి, ఇలా నీకు పనికిరాని వాటన్నింటినీ దానం చేస్తున్నావు సరే, ఇంతకీ నన్నెవరికి దానం చేస్తావు అని అడగడం మొదలుపెట్టాడు. పిల్లవాడు అదే ప్రశ్నను మాటిమాటికి అడగడంతో తండ్రికి చిర్రెత్తుకొచ్చింది. నిన్ను ఆ యముడికి దానం చేస్తున్నాను పొమ్మన్నాడు. తండ్రి నోట్లోంచి అలాంటి మాట వినిపించగానే నచికేతుడు నిశ్చేష్టుడయ్యాడు. తొందరపడి తాను అన్న మాటకు తండ్రి కూడా పశ్చాత్తాపడ్డాడు. ఏదో పొరపాటుననేశాను, ఊరుకో అన్నాడు తండ్రి. కానీ నచికేతుడు ఊరుకోలేదు. పవిత్రమైన యజ్ఞ సమయంలో, అందులోనూ దానం జరుగుతున్న సందర్భంలో తండ్రి నుంచి అలాంటి మాట వచ్చిందంటే దానిని నెరవేర్చి తీరాలనుకున్నాడు నచికేతుడు. పొరపాటున అనేశాను అని తండ్రి ఎంతగా వారిస్తున్నా వినకుండా ఆ యమునికి తనను తాను అర్పించుకునేందుకు బయలుదేరాడు. యమలోకంలో నచికేతునికి యముని దర్శనము అంత త్వరగా లభించలేదు. జీవకోటి పాపపుణ్యాలను బ్యారేజీ వేస్తూ సమయం వచ్చినప్పుడు వారి ప్రాణాలను హరిస్తున్న యముడు తల మునకలుగా ఉన్నాడు. ఎప్పుడో 3 రోజుల తరువాత నచికేతుణ్ణి గమనించాడు యముడు. ముక్కు పచ్చలారని పసిపిల్లవాడికి యమలోకంలో పనేంటి, ఇంటికి పో అన్నాడు యముడు. కానీ నచికేతుడు అదరకుండా బెదరకుండా జరిగినదంతా చెప్పి తనను దానంగా స్వీకరించమని యముడిని ప్రార్థించాడు. ఏదో తొందరపాటుగా అన్నంత మాత్రాన నీ ఆయువు తీరకముందే నిన్ను స్వీకరించడం భావ్యం కాదు. నిన్ను నేను స్వీకరించలేను. పైగా నువ్వు నా ద్వారం ముందర 3 రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపావు. కాబట్టి నేనే నీకు 3 వరాలను ఇస్తాను, తీసుకో అన్నాడు యముడు.
నువ్వు నన్ను దానంగా స్వీకరించలేదు కాబట్టి నా తండ్రి నా మీద కోపగించుకోకుండా నన్ను సంతోషంగా తిరిగి స్వీకరించాలి. అదే నా తొలి కోరిక అన్నాడు నచికేతుడు. దానికి యముడు తదాస్తు అన్నాడు. ఇక రెండవ కోరికగా ఎవరైనా సరే స్వర్గాన్ని చేరుకునేలా ఒక యజ్ఞాన్ని అనుగ్రహింపమన్నాడు నచికేతుడు. ఇందులో స్వర్గం అన్న మాటకు ఒక గూఢార్థం ఉంది. స్వర్గం లోకేనా భయం కించనాస్తి అంటాడు నచికేతుడు. అంటే నిర్భయమైన స్థితిని ఇక్కడ నచికేతుడు స్వర్గంగా సూచిస్తున్నాడు. దాంతో యముడు నచికేత యజ్ఞం పేరుతో ఒక యజ్ఞాన్ని ఉపదేశిస్తాడు. ఇక మూడవ కోరికగా చనిపోయిన తరువాత మనిషి ఏమవుతాడు అని అడుగుతాడు నచికేతుడు. తనంతటి వాడు ప్రత్యక్షమై కావలసిన కోరికలు కోరుకోమంటే నా తండ్రి నన్ను అభిమానించాలి, భయాన్ని జయించే స్వర్గం కావాలి, మరణ రహస్యం తెలియాలి అంటూ ఈ పిల్లవాడు పారమార్థిక కోరికలను కోరడం యముడికి సైతం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అందుకే నువ్వు చిన్న పిల్లవాడివి, అవన్నీ నీకు చెప్పినా అర్థం కావు. ఈ జనన మరణాల గురించి దేవతలకే బోలెడు అనుమానాలున్నాయి. వేరే ఏదన్నా కోరుకో, నీకు ఏం కావాలన్నా వరమిస్తాను అని నచికేతునికి నచ్చ చెప్పడానికి ప్రయత్నించాడు యముడు. కానీ నచికేతుడు తన పట్టును విడవలేదు. తనకి ఇస్తే గిస్తే ఆ మరణ జ్ఞానాన్నే వరంగా ఇవ్వమని కోరుకున్నాడు. నచికేతుని పట్టుదల తృష్ణ చూసిన యముడికి ముచ్చట వేసింది. సరే చెబుతాను విను. మీ మానవులు గుడ్డి వాళ్ళని అనుసరించే గుడ్డి వాళ్ళలాగా అన్నీ భౌతిక సుఖాలలోనే ఉన్నాయనే భ్రమలో ఉంటారు. తమ కోరికలను చంపుకోలేక పునరావృతమవుతున్న ఆ కోరికలను పూర్తిగా తీర్చుకోను లేక మళ్ళీ మళ్ళీ భూలోకంలో జన్మిస్తూనే ఉంటారు. నిజానికి ఈ లోకంలో శాశ్వతమైనది ఒక్క ఆత్మ ఒక్కటే. దానిని అశాశ్వతమైన వాటితో ఎలా పొందగలరు అంటూ ఆత్మతత్వం గురించి సుదీర్ఘంగా వివరిస్తాడు యమధర్మరాజు. శ్రేయస్సు ప్రేయస్సు అనే రెండు మార్గాలున్నాయి. రెండూ జీవుణ్ణి బంధిస్తాయి, రెండూ జీవుడి వెంట వస్తూ ఉంటాయి. శ్రేయో మార్గంలో వెళితే పరమపురుషార్థమైన మోక్షం పొందుతాడు. ప్రేయో మార్గం కావాలనుకుంటే లౌకికమైన యోగక్షేమాలు పొందుతాడు. నువ్వు చక్కగా ఆలోచించి వివేకముతో భోగభాగ్యాల్ని కోరుకోలేదు. అందువల్ల నిన్ను జ్ఞానాపేక్ష కలవాడివని అనుకుంటున్నాను. ధనాశతో మత్తుడై ఉన్నవాడికి పరలోకమనే ఆలోచనే రాదు. ఈ లోకమే తప్ప పరలోకం లేదనే వాళ్ళు మాటమాటికి నాపాల పడతారు. నువ్వు అడిగిన ఆత్మను గురించి వినిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. కొంతమంది విన్నా గ్రహించలేరు. ఆత్మను గురించి చెప్పేవాళ్ళు వినేవాళ్ళు కూడా అరుదుగా ఉంటారు.
అణుస్వరూపమైన ఆత్మ ఊహకు వాక్కుకు అందదు, తర్కానికి అసలే అందదు. బ్రహ్మానుభూతి పొందినవాడు చెప్పినప్పుడు మాత్రమే గోచరిస్తుంది. నీలాగా ప్రశ్నించే శిష్యుడు ఉంటేనే ఆత్మను గురించి చెప్పగలం. బ్రహ్మానందానికి ఏవీ సాటిరావని అన్నిటినీ వదిలిన నీకోసం బ్రహ్మలోకం తెరిచినట్లు నేను భావిస్తున్నాను. ఆత్మజ్ఞానం ప్రాముఖ్యాన్ని తెలిపిన యముణ్ణి బ్రహ్మపదాన్ని గురించి ఉపదేశించమని అడిగాడు నచికేతుడు. అప్పుడు ప్రణవతత్వాన్ని, ఆత్మతత్వాన్ని తెలియజేశాడు యముడు. ఆత్మ శాశ్వతం, ఆత్మకు చావు పుట్టుకలు లేవు. ప్రసన్నమైన మనసు, ఇంద్రియాలు ఉన్నవాడికి, సూక్ష్మబుద్ధి ఉన్నవాడికి మాత్రమే ఆత్మస్వరూపం గోచరమవుతుంది. చెడు ప్రవర్తన ఉన్నా, ఇంద్రియ నిగ్రహం, శాంతి లేకపోయినా ఆత్మను తెలుసుకుని అనుభూతి చెందలేరు. ఆత్మ అన్ని ప్రాణుల్లోనూ గూఢంగా ఉంటుంది. సూక్ష్మబుద్ధి ఉన్నవాళ్ళు మాత్రమే గుర్తించగలుగుతారు. ఇంకా ఆత్మ, శరీరం మొదలైన విషయాలు ఎన్నో చెప్పాడు. ఈ ఆత్మ విద్యను గ్రహించిన వాడు ముక్తుడై బ్రహ్మలోకంలో కూడా పూజలు పొందుతాడు అని తన ఉపదేశం ముగించాడు యముడు. ఆత్మవిద్యను పొందిన నచికేతుడు యమ సదస్సును నుంచి తిరిగి వెళ్ళి ధర్మబద్ధమైన జీవితం గడిపి ముక్తి పొందాడు. పట్టుదల ఉంటే బాలురైనా గొప్ప విద్యల్ని సాధించవచ్చునని నచికేతుడి కథ సందేశం ఇస్తుంది. బాలుడైన నచికేతుడి కారణంగా ఈ ఆత్మవిద్య, నాచికేత యజ్ఞం లోకానికి లభించాయి. జ్ఞానానికి వయసుతో సంబంధం లేదు. బాగుంది కదండి కథ. ఇక కథ కంచికి, మనం ఇంటికి. నమస్తే.